Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి పెండింగ్ బిల్లుల యొక్క తాజా సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ని టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లుల విషయానికి వచ్చినట్లయితే మనకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులన్నీ కూడా డిఏడిఆర్ అరియర్స్ కానీ, ఏపీజీఎల్ఐ లోన్లు కానీ, అదేవిధంగా క్లోజర్స్ కానీ, అదేవిధంగా పిఎఫ్ లోన్లు కానీ, సరెండర్ లీవ్స్ కానీ, మెడికల్ లీవ్స్ కానీ, మెడికల్ బిల్లులు కానీ, అంటే ఇలా చాలా పెండింగ్ బిల్లులు అనేటివి ఉన్నాయి. అయితే ఇప్పుడు మనకి అందినటువంటి తాజా సమాచారం ఏంటంటే, మనకి నిన్న ఉదయం నుంచి సాయంత్రం లోపల కొన్ని పెండింగ్ బిల్లులు జమ కావటం జరిగింది. ఆ జమ అయినటువంటి కనుక మనం ఒకసారి పరిశీలించినట్లయితే నిన్న సరెండర్ లీవ్స్ అనేటివి రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ వరకు ఎవరైతే అప్లై చేస్తుంటారో వారికి జమ కావటం జరిగింది. ఇక్కడ మనం ఈ స్క్రీన్ షాట్ గమనించినట్లయితే ఇది సరెండర్ లీవ్కి సంబంధించినటువంటి అమౌంట్ అనేది వారి యొక్క అకౌంట్లో క్రెడిట్ అయినటువంటి స్క్రీన్ షాటు. అదేవిధంగా ఈ సరెండర్ లీవ్స్ రెండు వేల ఇరవై రెండులో అప్లై చేసినటువంటి కొన్ని బిల్లులకు మాత్రము ఆర్బీఐ ఈకుబేర్ దశకు నిన్న చేరుకోవటం జరిగింది. వారికి ఈరోజు సాయంత్రం లోపల జమ అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా పిఎఫ్ లోన్లు కూడా ఫిబ్రవరిలో అప్లై చేసిన వారికి కూడా నిన్న జమ కావటం జరిగింది. అలాగే మెడికల్ రియంబర్స్మెంట్కి సంబంధించి లాంగ్ స్టాండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో అవి కూడా నిన్న జమ కావటం జరిగింది. అయితే డిఏడిఆర్ అరియర్స్ ఎక్కడా కూడా జమ అయినట్టు సందర్భం లేదు. అదేవిధంగా ఇంకా ఈ నెలాఖరు లోపల కొన్ని పెండింగ్ బిల్లులు అనేటివి జమ అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పి తాజా సమాచారం.